హలో ఫ్రెండ్స్, ఈ రోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు మీకు ఈ కథ గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ ఏదో ఒకటి మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ ఈ కథను ఎక్కువ మందికి పంపిస్తుంది. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక చిన్న ఊరిలో వినయ్ అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, చాలా మంచి గుణాలు, సహాయ స్వభావం ఎక్కువ తనకి. కానీ తన చుట్టూ ఉండే పిల్లలు ఎప్పుడూ ఆటల్లో మునిగిపోయేవారు. వినయ్ని చూసి వాళ్ళు ఇలా అనేవాళ్ళు, నువ్వు చాలా మంచివాడివి, కానీ చాలా అమాయకుడివి. ఈ లోకం నీలా ఉండదు. ఇలా ఉంటే చాలా కష్టం అని నవ్వేవాళ్ళు. ఇంతలా సహాయం చేసే బుద్ధి ఉండకూడదు అని చెప్పేవాళ్ళు. కానీ వినయ్ మాత్రం వినేవాడే కాదు. ఒకరోజు వినయ్ మళ్ళీ తన పక్కనే ఉన్న పేదమ్మాయికి పుస్తకాలు ఇచ్చి సహాయం చేశాడు. ఆమె ఎంతో ఆనందంతో దీనికి ఎలా కృతజ్ఞత చెప్పుకోవాలో తెలియలేదు అని ఆ అమ్మాయి వినయ్తో చెప్పింది. సంవత్సరాలు గడిచిపోయాయి. వినయ్ చాలా పెద్దవాడు అయిపోయాడు. ఒకరోజు వినయ్కు పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూ అవకాశం వచ్చింది. కానీ అక్కడ వెళ్ళి చూసేసరికి షాక్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ ఇంటర్వ్యూ తీసుకునే మెయిన్ అధికారి ఎవరో తెలుసా? అదే వినయ్ చిన్నప్పుడు సహాయం చేసిన పేదమ్మాయి. ఇప్పుడు ఒక పెద్ద కంపెనీ మేనేజర్. ఆమె చిరునవ్వుతో చూసి, మీరు నా జీవితంలో ఒక చిన్నపాటి మంచి పని చేశారు. కానీ అదే నేడు నాకు ఈ స్థాయిలోకి వచ్చేలా చేసింది. ఇప్పుడు నేను మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. వినయ్కి ఉద్యోగం దొరికింది. చిన్న పని చేసినా తాను జీవితంలో గొప్ప అవకాశాన్ని పొందాడు. Moral of the story: Do good for others, it will come back to you in unexpected ways. ఎప్పుడు మంచి పనులు చేస్తూ ఉండండి. అది చిన్నదైనా అది భవిష్యత్తులో పెద్ద ఆశీర్వాదంగా మారుతుంది.
మీ లైఫ్లో మీరు చేసిన బెస్ట్ హెల్ప్ ఏంటో కామెంట్ చేయండి.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.